Praja Swecha న్యూస్ కి స్వాగతం. ప్రభుత్వ పాఠశాలలో డిగ్రీ, పీజీ, బీఈడి, టీటీసీ చదివిన అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులున్నారని, విద్యార్థుల హాజరు శాతం పెంచాలని రాష్ట్ర పరిశ్రమలు, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. బుధవారం మల్హార్రావు మండలం వల్లెంకుంట గ్రామంలోని జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో పన్నెండు లక్షల రూపాయలతో నిర్మించిన అదనపు తరగతి గదులను మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్యాబోధన జరిగేందుకు ప్రభుత్వం పాఠశాలల మరమ్మతుల కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు. విద్యార్థుల హాజరు శాతాన్ని పెంచాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. ఎనిమిది మంది ఉపాధ్యాయులు ఉన్నారని, ముప్పై ఆరు మంది విద్యార్థులు మాత్రమే ఉన్నారని, బడిబాట కార్యక్రమంలో విద్యార్థుల నమోదుకు చేపట్టిన చర్యలను ప్రధానోపాధ్యాయుడిని అడిగి తెలుసుకున్నారు. ప్రాథమిక పాఠశాలలో నలభై ఎనిమిది మంది విద్యార్థులున్నారని, మధ్యాహ్న భోజన పథకానికి గ్యాస్ మంజూరు చేసినట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులతో ఫోటోలు దిగి బాగా చదువుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు సొంత జిల్లాలకు బదిలీ చేయాలని కోరగా స్పందించిన మంత్రి అప్పటి ప్రభుత్వం ఇష్టానుసారంగా మూడు వందల పదిహేడు రాష్ట్రపతి ఉత్తర్వులు తయారు చేశారని అన్నారు. ఉద్యోగుల సమస్యలను గుర్తించిన ప్రభుత్వం సవరణ చేసేందుకు కృషి చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. సవరణకు రాష్ట్ర ప్రభుత్వం న్యాయవాదులను సంప్రదించి సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన తెలిపారు. సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కమిటీ ఏర్పాటు చేసిందని, రాష్ట్రపతి ఉత్తర్వులు సవరించడానికి రాష్ట్ర ప్రభుత్వానికి అవకాశం లేదని న్యాయ నిపుణులు సలహాలతో కమిటీ చర్యలు చేపట్టినట్లు ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Rahul Sharma, S P Kiran Khare, Z P C E O Vijayalakshmi, D R D O Naresh, Panchayati Raj E E Dilip, మండల ప్రత్యేక అధికారి అవినాష్, ప్రధానోపాధ్యాయుడు సుదర్శన్ తదితరులు పాల్గొన్నారు.
మండలంలోని వల్లెంకుంట గ్రామంలో ప్రైమరీ స్కూలు గదుల నిర్మాణం, హై స్కూల్కు సంబంధించిన గదుల నిర్మాణం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యత విద్య, వైద్యం అని ఈరోజు ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి అనేక సంస్కరణలు తీసుకురావాలి. పేద పిల్లలు ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థి రాష్ట్రానికి సంబంధించి ప్రభుత్వ పాఠశాలలో చదవాలి. పిల్లలు స్కూల్కు రావాలంటే అన్ని విధాల సదుపాయాలు ఉండాలి. ఒకటి స్కూల్కు సంబంధించిన మౌలిక సదుపాయాలు కల్పిస్తూ దాని వరకే ఆగిపోకుండా ఈరోజు క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, నాణ్యమైన విద్యను అందించే ప్రయత్నం చేయాలని ప్రభుత్వం, విద్యాశాఖ, విద్యాశాఖకు సంబంధించి మరి ముఖ్యమంత్రి స్వయాన ఆ శాఖకు సంబంధించిన మంత్రిగా ఉన్న తరుణంలో మరి వారు కూడా ప్రత్యేక శ్రద్ధతో పాఠశాలలు, కళాశాలలు మెరుగుపడాలి, నాణ్యమైన విద్య అందియాలి. పాఠశాల విద్య కానీ, ఇంటర్మీడియట్ విద్య కానీ, కాలేజియేట్ ఎడ్యుకేషన్ కానీ, విశ్వవిద్యాలయాలకు సంబంధించిన విద్య కానీ, ఇంజనీరింగ్ ప్రొఫెషనల్ కాలేజీకి సంబంధించి మెడికలే కానీ, కామర్సే కానీ, ఇతర అంశాలకు సంబంధించి వీటన్నిటి విషయంలో నాణ్యమైన విద్యను అందించాలని ఆలోచన, ప్రణాళిక చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. ఆ క్రమంలోనే మరి మొదటగా ఉన్న పాఠశాలలన్నింటిలో ఉన్న మౌలిక సదుపాయాలు ఇంప్రూవ్ చేయాలని మొన్న వేసవి కాలం సెలవులు పూర్తి కాకముందు మొత్తం పనులు పూర్తి కావాలని ఆలోచన చేసి పెద్ద ఎత్తున నిధులు మా రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రతి పాఠశాలకు అందింపజేసి ఆ క్రమంలోనే ఈరోజు ఈ పాఠశాలకు సంబంధించిన కొత్త రూమ్స్ కానీ బిల్డింగ్స్ ఏర్పాటు చేసే క్రమం, దానికి తోడు ఈరోజు క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉంది, డిజిటల్ క్లాస్ రూమ్స్ కూడా ఎక్కడ వీలుంటే అక్కడ ఇచ్చే ఓ కార్యాచరణ మొదలు పెట్టడం జరిగింది. మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఒక్క విద్యార్థిపై వేలాది రూపాయలు ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేస్తా ఉంది. మౌలిక సదుపాయాలు కల్పిస్తూ నేను దాదాపు చెప్తా ఉన్నా సగటున యాభై వేల నుంచి డెబ్బై వేల రూపాయల వరకు ప్రతి విద్యార్థిపై ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడతా ఉంది. ఒకటి మౌలికమైన విద్య, నాణ్యమైన విద్యను అందించడానికి కూడా ఈరోజు ఉన్న మా టీచర్స్ ప్రభుత్వ పరంగా ప్రభుత్వ ఉపాధ్యాయులు ఈరోజు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి బీఎడ్లు కంప్లీట్ చేసుకొని డిఎస్సి ఎగ్జామ్లో ఆ పోటీ పరీక్షల్లో ముందు నిలబడి అలాంటి నాణ్యమైన ఉపాధ్యాయులను ప్రభుత్వ పాఠశాలలో పాఠాలు అందించడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తా ఉన్న తరుణప్పటికీ ఇంకా విద్యార్థిని విద్యార్థులు ఎందుకు రావటం లేదు, ఎక్కడ ఇబ్బంది ఉన్నది, ఎక్కడ మన తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత లోపాలు ఇన్ని రోజులు చూడకుండా ఉన్నారు, ఆ లోపాలను సవరించే బాధ్యత భాగంలోనే ఈరోజు ప్రభుత్వ యంత్రాంగాన్ని అన్నింటిని కూడా అప్రమత్తం చేసి ఒక పరంగా ఉపాధ్యాయులకు సంబంధించిన వారిని కోరుతా ఉన్నాం. ఈ తెలంగాణ రాష్ట్రం రేపు రాబోయే కాలంలో మరి నూటికి నూరు శాతం అక్షరాస్యతతో పాటు విద్యకు సంబంధించి ఒక పేరు తెచ్చే విధంగా తెలంగాణ రాష్ట్ర విద్యార్థిని విద్యార్థులు ఉండాలనే ఒక ఆలోచన ముందు.